దేవుడు నియమించిన నిబంధన, కట్టడి ఏదైతే ఉందో కుటుంబ వ్యవస్థ కొరకు దాన్ని మీరి మనం ప్రవర్తించకూడదు. స్వేచ్ఛ ఇచ్చాడు కదా అని నాకేంటి, నాకు స్వేచ్ఛ ఉంది, నా ఇష్టానుసారంగా బ్రతుకుతాను అంటే దేవుడు ఒప్పుకోడు. స్వేచ్ఛ ఇచ్చాడు అని అంటే దానికి పరిమితి కూడా ఉంటుంది, ఇది గమనించాలి. అర్థమవుతుందా? ఇప్పుడు మన పిల్లలకి మనం స్వేచ్ఛ ఇస్తాం. ఇంట్లో నీ ఇష్టం, ఏం కావాలితే తినొచ్చు, నువ్వు ఎలా కావాలితే అలాగా. ఇప్పుడు మమ్మీ ఇది పట్టుకోవచ్చా, డాడీ ఇది ముట్టుకోవచ్చా, డాడీ అడుగేయచ్చా అని అడుగుతారు పిల్లలు? అడగరు. ఎందుకంటే వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చా, ఎలా అది కూడా అడుగుతావేంటి, నీ ఇష్టం, మన ఇల్లు ఇది, మన సొంతం, నా బిడ్డ నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు ఉండు అని అంటాం. సరే, నాకు స్వేచ్ఛ ఇచ్చారు కదా అని అమాంతంగా వెళ్ళి క్రికెట్ బ్యాట్ ఇచ్చుకుని టీవీ పగలగొట్టాడు. ఏం చేస్తారు? ఏం చేస్తారమ్మా? నీ మందరా మన టీవీ భలే పగలగొట్టాం కూడా తెచ్చుకుందామంటారా? ముందు ఆడి డెప్ప పగలగొడతాడు, అవునా కదా? అంటే స్వేచ్ఛకి పరిమితి ఉంది, ఉందా లేదా? స్వేచ్ఛకి పరిమితి ఉంది. ఈరోజు దేవుని కట్టడ మీరి మనం ప్రవర్తించకూడదు. ఎందుకంటే దేవుడు మనకి స్వేచ్ఛనిచ్చిన ఆ స్వేచ్ఛకి పరిమితి ఇచ్చాడండి. హల్లెలూయా. కుటుంబ వ్యవస్థ గురించి దేవుడు నేర్పించినటువంటి పాఠం ఎంతదో. అందుకనే కుటుంబ వ్యవస్థలో దేవుడు నియమించినటువంటి కట్టడి మేరకూడదండి. నువ్వు ఆలోచన చేయి, నువ్వు భార్యగా ఉన్నావా, నీ భర్తకి లోబడి ఉండాలి అని దేవుడు నియమించిన కట్టడి నువ్వు మేరకూడదు. ఒకవేళ నువ్వు భర్తగా ఉన్నావా, నీవు నీ భార్యను ప్రేమించాలని దేవుడు నియమించిన కట్టడి నువ్వు మేరకూడదు. అర్థమవుతుందా? పిల్లలు అన్నారా? పిల్లలైతే నీ తల్లిదండ్రులకు విధేయులై ఉండాలన్నారు. ఆ నియమించినటువంటి ఆ కట్టడి మేరకూడదు. అలా మనం దేవుడు నియమించిన ఎలా ఎందుకు ఉండాలి, నా ఇష్టం, నా పెత్తనం, నాకేంటి అని మన ఇష్టం వచ్చినట్లుగా జీవించడానికి మనం ప్రయత్నం చేస్తే దేవుడు దానికి తగిన శిక్షను కూడా అమలు చేస్తాడు. ఇప్పుడు ఆత్మ సంబంధంగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం కూడా దేవుని దృష్టిలో దేవుని కట్టడ మీరి ప్రవర్తించొద్దు. కుటుంబ వ్యవస్థ కొరకు దేవుడు ఏది నియమించాడో ఆ పరిధిలో మాత్రమే మనం జీవించాలి. స్వేచ్ఛ ఇచ్చారు కదని స్వేచ్ఛను దుర్వినియోగపరచకూడదు. అర్థమవుతుందా? మనం ఎప్పుడైతే దేవుడు నియమించిన కట్టడి మీరి ప్రవర్తిస్తామో వివాదాలు ప్రారంభమవుతాయి, కలహాలు ప్రారంభమవుతాయి. కాబట్టి స్వేచ్ఛ ఉంది, మంచిదే, కానీ దాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. అది ఎంతవరకు అనంటే దానికి ఒక పరిమితి ఉంది, దానికి ఒక పరిమితి ఉంది. కాబట్టి దేవుడు నియమించిన పరిశుద్ధ కుటుంబము కొరకు దేవుడు నియమించినటువంటి కట్టడల ప్రకారం మీరు మీ కుటుంబాలను మీరు నిర్మించుకునేటువంటి వారిగా ఉండాలని తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఇక నుండి మంచి సాక్ష్యము పొందిన వారిగా మీరు ఉండటానికి దినదినము ప్రయత్నము చేయాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.